హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజైతే నేను మునక్కాయ పచ్చడి ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే రెండు మునక్కాయలని తీసుకొని శుభ్రంగా కడిగి వాటికి ఉన్న ఈనెలు తీసి శుభ్రంగా తుడిచిపెట్టాను. ఇంకా ఇక్కడ స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని దానిలోకి ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు వేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని మెంతులు ఎర్రగా అయ్యేంత వరకు అయితే ఫ్రై చేస్తున్నాను. నాకైతే ఇక్కడ ఒక ఎయిట్ టు టెన్ మినిట్స్ అయితే పట్టింది ఇవి ఎర్రగా ఫ్రై అవ్వడానికి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వాటిని చల్లార్చుకొని మిక్సీ జార్లోకి వేసుకుంటున్నాను. ఇప్పుడు దీనికి కొద్దిగా చింతపండును కూడా యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టాను. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని అదే ప్యాన్ పెట్టుకొని దానిలోకి రెండు నుంచి మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం తుడిచిపెట్టుకున్నటువంటి మునక్కాయల్ని యాడ్ చేశాను. వీటిని జస్ట్ వన్ మినిట్ అయితే ఫ్రై చేసుకుందాము, మరి ఎక్కువసేపు కూడా ఫ్రై చేయకూడదు. అదే ఆయిల్లో ఉంచేసి అవి గోరువెచ్చగా అయిన తర్వాత దానిలోకి నేను రుచికి సరిపడేటట్లుగా కారాన్ని, ఉప్పుని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసి అలాగే మనం మిక్సీ పట్టుకున్న ఆవాలు, మెంతి పొడిని ఇంకా కొద్దిగా పసుపును కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాము. ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ అయితే కదల్చకుండా ఈ పచ్చడిని ఈ ప్యాన్లోనే పెట్టుకునేసి ఆ తర్వాత నేను గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను కొంచెమే ప్రిపేర్ చేశాను కదా, అందుకే గిన్నెలోకి చేసుకుంటున్నాను. ఎక్కువ మొత్తంలో చేసుకుంటే జాడీలో ఉంచుకుంటే ఇది థర్టీ డేస్ వరకు నిల్వ ఉంటుంది. టూ డేస్ తర్వాత ముక్క కూడా ఊరి చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని తింటే. మరి ఈ మునక్కాయ పచ్చడి వీడియో నచ్చిందా? అయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.